కాకినాడలో ఒక వివాహ సంబంధం సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జరిగిన సంఘటన ఇది, యథార్థ సంఘటన. అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి చెప్పడం కోసం. ఆ అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఆ కుర్రవాడు, యువతరం బాగా వినాలి, యువతరం మీకోసమే ఇదంతా కూడా. ఆ కుర్రవాడు బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. దీనికి ఒకటే కొడుకు. ఆ వివాహానికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి కండిషన్ పెట్టిందట, అబ్బాయితో ఒకసారి మాట్లాడాలి నేను అని చెప్పి. సాంప్రదాయ కుటుంబంలో నిష్ఠా గరిష్ఠుడు ఈయన వెంటనే గరికపాటి వారితో అన్నట్టు, రోజులు ఎలా మారిపోయినాయో చూసావా, ఇదివరకు పెళ్లి కొడుకు వాళ్ళు వెళ్ళి చూసినవారు, ఇప్పుడు పెళ్లి కూతురు వచ్చి మా అబ్బాయిని ఇంటర్వ్యూ చేస్తాట అని చెప్పి. అప్పుడు చెప్పిన తర్వాత గరికపాటి వారు కాస్త ప్రోగ్రెసివ్ భావాలు ఉన్న వ్యక్తి కాబట్టి, ఏముందండి మంచిదే ఒకసారి మాట్లాడుకోవడం, ఎందుకంటే మామిడాకులు ఆరకుండానే విడాకులు తీసుకుంటున్నారు కదా ఈ రోజుల్లో, కాబట్టి ముందు మాట్లాడుకుంటే కాస్త సుఖంగా ఉంటుంది, మాట్లాడుకోండి అన్నట్ట. అమ్మాయి ఏంటంటే హైదరాబాద్ నుంచి వచ్చింది, కుర్రవాడు బెంగళూరు నుంచి వచ్చాడు. కథ కాదు, నిజం జరిగిన సంఘటన. వచ్చిన తర్వాత మొట్టమొదటి క్వశ్చన్ అమ్మాయి చెప్పింది ఏంటంటే, చిన్నప్పటి నుంచి నేను చాలా ఫ్రాంక్గా మాట్లాడతాను, నిర్మోహమాటంగా, ఏది కూడా దాపరికం ఉండదు, మా అమ్మ నన్ను అట్లా పెంచింది, కాబట్టి కొన్ని కొన్ని ప్రశ్నలు నేను అడగాలి అందట. ఇది మన కాకినాడలో జరిగిన సంఘటన, పేరు నేను చెప్పనది. అంటే గరికపాటి వారు చెప్పేట అడగనివ్వండి అని చెప్పి. మొట్టమొదటి ఏంటంటే, వివాహం అయిన తర్వాత అత్త మామ మా దగ్గర ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే మేమిద్దరు సాఫ్ట్వేర్ వాళ్ళం కాబట్టి మధ్య మధ్యలో మేము ఏంటంటే మధ్యలో అక్కడ స్నాక్స్ అయితే తీసుకుని గడిపేస్తాం తప్ప వండి పెట్టే అవకాశం మాకు ఉండదు. పాపం ఆ ముసలాయన చెప్పేట, లేదమ్మా కాకినాడలో పుట్టాం, కాకినాడలోనే చేస్తాం తప్ప మళ్ళీ మేము అక్కడికి రాము, కానీ మీ ఇద్దరు ఒక చోట ఉంటే మాకు అదే, నువ్వు హైదరాబాద్లోనే బెంగళూరులో కాకుండా ఇద్దరు ఒక చోట ఉంటే మాకు అదే చాలు అని. అప్పుడు వెంటనే మళ్ళీ అమ్మాయి అందట రెండో ప్రశ్న, ఒకవేళ ఎవరికైనా హాస్పిటలైజేషన్ అని మళ్ళీ వస్తే హాస్పిటల్లో మళ్ళీ వైద్యం చేయించాలంటే అది కూడా కష్టమే, కాబట్టి అది కూడా మేము చూడలేము అందట. అప్పుడు ఆయన చెప్పాట, లేదమ్మా గత 15 సంవత్సరాల నుంచి నా భార్యకి పక్షవాతం మంచం మీద ఉంటుంది, నేనే అన్ని చర్యలు చేస్తున్నాను, కాబట్టి ఆవిడ్ని అక్కడ తీసుకొచ్చి వైద్యం చేయించడం కానీ నేను వచ్చి ఆవిడ పిలిచి నేను వచ్చి వైద్యం చేయడం కానీ జరగదు, కాబట్టి మీకు ఆ ప్రాబ్లం ఉండదు అన్నాడు. అప్పుడు మూడవ ప్రశ్న భయంకరమైన ప్రశ్న వేసింది అమ్మాయి, ఒకవేళ ఆవిడికంటా ముందు మీరు చచ్చిపోతే ఆవిడని ఎవరు చూస్తారు అందట. కథ కాదు, వాస్తవం. అప్పుడు ఆయన చాలా నిధానించుకుని నిధానించుకుని అన్నట్ట, ప్రతిరోజు నేను గాయత్రి మంత్రం చేస్తున్నానమ్మా, అందరూ నేను ప్రార్థించేది నేనుండగా నా భార్య చనిపోవాలని కోరుకుంటున్నాను, ఒకవేళ నా గాయత్రి మంత్రం కంటే నీ నోటి పవర్ ఎక్కువ గౌక్క నేను చచ్చిపోయాను అనుకో, ఆవిడ చూడలేదు, కష్టమే, కాబట్టి ఈ సంబంధం మనకి కుదరదమ్మా, నువ్వు పెళ్లి చేసుకో అన్నట్ట. ఇక్కడ తప్పు ఆ అమ్మాయిది కాదు, ఆ అమ్మాయిని అలా పెంచిన ఆ అమ్మా నాన్నలది. కాబట్టి ఆ విధంగా మనం పెంచొద్దు.
ఎందుకు పెంచొద్దు నేను చెప్తున్నానంటే, ఈ రోజుల్లో చూస్తున్నాం చాలా మంది ఎప్పుడు కూడా కుర్రవాళ్ళు, మీరంతా కూడా గుర్తుంచుకోవాలి. పొరపాటున వాళ్ళ వయసు వచ్చిన తర్వాత మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే గర్వంగా చెప్పకండి, మా అమ్మ మా నాన్న నా దగ్గర ఉన్నారని. సగర్వంగా చెప్పండి, నేను మా అమ్మ దగ్గర ఉన్నాను, నేను మా నాన్న దగ్గర ఉన్నాను తప్ప ఎప్పుడు వాళ్ళు నా దగ్గర ఉన్నారని చెప్పకండి. మన కోసం జీవితాలు వాళ్ళు త్యాగం చేసుకుని ఎన్నో కష్టాలు పడి మనకి ఎన్ని చేస్తుంటారు.